హలో,
చెప్పు
ఏంట్రా సంగతిలో ఏం నడుస్తుంది?
చెప్పాలి బావా.
ఏసీబీ నా కొడుకులు ఏం చేస్తున్నారు?
వాళ్ళదేముంది బావ, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా.
ఉమాగడ్ బ్యాచ్ మనకే చేస్తున్నారా?
చేస్తున్నట్టు ఉన్నారు బావ. ఇలా పైకి ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా, లోపల ఏదో నడుస్తున్నా అని చెప్పేసి ఎప్పుడు ఏదో నడుస్తూనే ఉంటారుగా.
ఉమ్. అదే యాక్చువల్గా ఏంటంటే మొన్న నైట్ కాలేజీలో కూర్చున్నాం,
ఉమ్. ఆ,
మండలాల వారీగా రివ్యూ పెట్టుకున్నాం.
ఆ,
ఏంటంటే ఈ రెడ్డిగూడెంలో విజయబాబు గారు ఏం జగ్గిపేట విజయబాబు గారు తీసుకున్నారు. వాడికి పెత్తనం అనేపాటికి వీడికి పడట్లేదు.
ఆ,
ఈ నాగేశ్వర రెడ్డి గారు డ్రామాలు ఆడి ఆ డ్రామాలు ఆడి
ఆ,
మధ్యలో పోలంకి మురళి గారిని తీసుకున్నాం.
ఆ.
ఇవన్నీ తలనొప్పులు రా బాబు. ఇవన్నీ ఎవరికా డబ్బులు దొబ్బుతామని వస్తున్నారు. కానీ
అదేలే.
మన ప్లాన్లు మనకు ఉంటాయిగా.
అదేగా.
మన ఎంప్లాయీస్ అందరినీ తీసుకున్నాం.
ఉమ్.
ఈసారి ఏం చేస్తా అంటే స్పిన్నింగ్ మిల్ వాళ్ళతో కాకుండా మన వాళ్ళు ఉన్నారు కదా మొత్తం రియల్ ఎస్టేట్ బ్యాచ్, ఆ రియల్ ఎస్టేట్ బ్యాచ్ మొత్తాన్ని తీసుకున్నాం.
ఉమ్, ఉమ్. అదేలే. ఆ,
అంతకుముందు అంటే నారాయణ ఉండేవాడు ఇక్కడ.
ఆ,
అటుపక్క హైదరాబాద్ నుంచి వచ్చేవాడికి రావణ గారు ఉండేవాడు, రమణ గారు కూర్చునేవాళ్ళు.
ఆ.
ఇక్కడేమో వెళ్ళలేరు రాము, కానీ ఆయనకి మన కోటేశ్వరరాజు పడతల్లా.
అదే.
వాడు చేసేదంటే వాడు చేస్తానే ఉంటున్నాడు అసలు. అంతే మరి గోల. ఈ తర్వాత జంపాన్ చేత ఈ రామయ్య తిరుగుతున్నారు.
ఉమ్.
తర్వాత క్యాండిడేట్ బీసీ గొల్లలకి ఇచ్చారా. గొల్లలు ఏ పట్టి గొల్ల నా కొడుకులు, మాల నా కొడుకులు, మాది నా కొడుకులు అందరూ ఊ తెగ తిరుగుతున్నారు సీరియస్.
ఆ,
ఈ జగన్ గాడు మా వాళ్ళ మాది వాళ్ళు పోగేసుకుంటున్నారు. ఈ నా కొడుకు ఇది అంతే పట్టు పెరుగుతున్నారు మనకి.
ఆ,
ఈడేమన్నీ పాస్టర్ మాటలు చెప్తాడు ఓ పక్క.
ఆ,
ఆ ఈ పాస్టర్ మాటలు చెప్పేసరికి మా నా కొడుకు మా నా కొడుకు అందరూ అటు ఇటు అన్నట్టున్నారు.
ఆ,
వీడికి ఏం చేశాడు తమ్ముడికి
ఆ.
దీనికి ఒక నిమిషం బాబు, వేరే కాల్ వస్తుంది, నాకు మళ్ళీ చేస్తాను.